తెలంగాణలో వృద్ధులు, వికలాంగులు మరియు వితంతువులు, మిగతా పెన్షన్ తీసుకునేటువంటి వారందరూ అయితే ఆందోళన చెందుతున్నారు. గత ఫిబ్రవరికి సంబంధించినటువంటి పెన్షన్ రాకుండానే పోయింది. మరియు ఇప్పుడు మనకు మార్చి 9వ డేట్ కూడా రానే వచ్చేసింది. అయినా కూడా ఈ మార్చి నెలలో కూడా పెన్షన్ వస్తుందా రాదా అన్న ఆందోళన అయితే పెన్షన్ తీసుకునేటువంటి వినియోగదారుల్లో ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇప్పటి వరకు కూడా గత నెల పెన్షన్ వేయలేదు, ఈ నెల పెన్షన్ కూడా ఇస్తుందా ఇవ్వదా, మరి అన్ని పథకాల లాగానే ఈ యొక్క పెన్షన్ కూడా బంద్ అయ్యేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ఒక భయాందోళనలో అయితే మనకు పెన్షన్దారులు అయితే ఉన్నారు. మరి నిజంగానే పెన్షన్ ఇస్తుండ్రా ఇయ్యరా, అసలు ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ యొక్క పెన్షన్ ఇంత ఆలస్యం అవుతుంది అనేటువంటి విషయాల గురించి అయితే ఒక్కసారి మనము ప్రస్తావించుకుందాం ఈ వీడియోలో. మరి గతంలోనైతే మనకు 2000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 4000 రూపాయలు, 4000 ఉన్నటువంటి పెన్షన్ను 6000 రూపాయలు చేస్తామని హామీ ఇచ్చారు. మరి అసలు మొదటికే దిక్కు లేదు, మరి ఆ పెంచుతానన్నటువంటి పెన్షన్ ఇంకెప్పుడు పెంచుతారు అనేటువంటి అనేక రకాలైనటువంటి ఆందోళనలు అయితే పెన్షన్దారులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి వాటన్ని విషయాల గురించి అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ఇంకా ఎవరైనా మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడు మనం అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. గత ప్రభుత్వం అయితే వృద్ధులకు కానీ మరియు వితంతువులకు కానీ మన బీడీ కార్మికులకు కానీ మా డయాబెటీస్ పేషెంట్లకు వాళ్లకు 2016 రూపాయల పెన్షన్ ఇచ్చేది. వికలాంగులకైతే 4016 రూపాయల పెన్షన్ ఇచ్చేది. అయితే 2016 రూపాయల పెన్షన్ను 4016, 4016 రూపాయల పెన్షన్ను 6016 రూపాయలు అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పేసి అయితే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మరి ఆ పెంచుతానన్న విషయం పక్కన పెడితే మొదట 2000 రూపాయల పెన్షన్ నెల నెలకు రావడం లేదని చెప్పేసి వీళ్ళైతే ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోయినా కూడా ఇప్పటి వరకు కొత్త పెన్షన్ల మంజూరు కూడా చేయలేదు. పాత పెన్షన్లను ఇవ్వడం లేదు, కొత్త పెన్షన్లను మంజూరు చేయడం లేదు, మరి పెంచుతానన్నటువంటి అమౌంట్ను పెంచడం లేదు. మరి దీనిలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? అసలు పెన్షన్ మీదనే ఆధారపడి బతికేటువంటి మంది చాలా ప్రజలైతే ఉన్నారు. పెన్షన్ వస్తేనే నెల గడిచేటువంటి జనాలు కానీ లేకుంటే వృద్ధులు, వికలాంగులు కానీ చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వాన్ని అయితే పెన్షన్దారులు ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మరి పెంచుతానన్న అమౌంట్ పెంచకపోయినా కూడా కనీసము రెగ్యులర్గా వచ్చేటువంటి అమౌంట్ అయినా కూడా టైం టు టైం 1వ తేదీనైతే అకౌంట్లలో జమ చేయాలని వాళ్ళైతే కోరుకుంటున్నారు. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు కనీసము ఈ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్ విధానంతోనైనా కూడా మాకు కొత్త పెన్షన్లను మంజూరు చేసి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. కాబట్టి ఈ మార్చి నెలలోనైనా మరి 2 నెలలకు సంబంధించినటువంటి అమౌంట్ పడుతుందా, మరి లేకపోతే మనకు ఈ యొక్క మార్చి నెలకు సంబంధించినటువంటి అమౌంట్ ఒకటే పడుతుందా అని చెప్పేసి అయితే ఎదురు చూస్తున్నారు. మరి దీని మీదనైతే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయడం లేదు. ఇప్పటి వరకు 9 అయిపోయినా కూడా మరి ఎటువంటి ప్రకటన చేయకపోవడంతో ఈ నెల కూడా వస్తుందా రాదా అనేటువంటి ఒక ఆందోళనలో అయితే పెన్షన్దారులు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వము ఏ పథకానికి నిధులు ఆపినా మంచిదే, కానీ ఈ యొక్క ఆసరా పెన్షన్కు సంబంధించినటువంటి అమౌంట్ను అయితే వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి పెన్షన్దారులు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. గత నెలలో రాలేదు, ఈ నెలలో కూడా వస్తుందో రాదో అనేటువంటి ఒక ఆందోళన అయితే ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి అయితే ఈ పెన్షన్దారుల గోడు వినిపించుకొని వాళ్ళకైతే పెన్షన్లను వెంటనే అకౌంట్లలో జమ చేయాలని చెప్పేసి వాళ్ళైతే కోరుకుంటున్నారు. అదేవిధంగా కొత్త పెన్షన్లను కూడా మంజూరు చేయాలని చెప్పేసి కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము వెంటనే ఈ యొక్క విషయాల మీద స్పందించి రిలీజ్ చేసి కొత్త పెన్షన్లను అప్రూవల్ చేయాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి.